అందరికీ నమస్కారం. నా పేరు కదిరి వెంకటరంగారావు, భారతీయ జనతా పార్టీ ఉదయగిరి నియోజకవర్గ కన్వీనర్ని. ఈరోజు ముఖ్య ఉద్దేశం మన ఉదయగిరి నియోజకవర్గం ముద్దుబిడ్డ మన ఎమ్మెల్యే గారు అయినటువంటి కాకర్ల సురేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఆయన స్వయంగా ఒక సంవత్సరం ముందు నుంచే ఎమ్మెల్యేగా నిలబడాలని కాకముందు నుంచే మన ఉదయగిరిలో మెట్ట ప్రాంతం, ఇక్కడ పేద వారు ఎక్కువ ఉంటారు, వారిని డెవలప్ చేయాలని చెప్పి ఆయన ముఖ్య ఉద్దేశంతో ఇక్కడ ప్రారంభించడం, అన్నా క్యాంటీన్ ప్రారంభించడం జరిగింది. వారు మంచి మనసుతోటి మన ఉదయగిరి నియోజకవర్గాన్ని డెవలప్ చేయాలని చెప్పి వారు కోరుకొని, వారు గత 2 సంవత్సరాలుగా ఏ అయితే సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారో ఆ సేవా కార్యక్రమాలను చూసి మన ఉదయగిరి మెట్ట ప్రాంతమైనటువంటి ఈ మెట్ట ప్రాంతంలో మొట్టమొదటిసారిగా ఈ 40 సంవత్సరాల ఇండస్ట్రీ చెప్పుకునేటువంటి కుటుంబాన్ని పక్కకు తోసి మన కాకర్ల సురేష్ గారిని ఎన్నుకోవడం జరిగింది. ఎందుకనో మన అందరికీ తెలుసు, మన మెట్ట ప్రాంతమైనటువంటి ఈ ప్రాంతాన్ని ఆయన అమెరికాలో సెటిల్ అయ్యి కూడా నేను పుట్టినటువంటి జన్మభూమికి ఏదో ఒకటి చేయాలని మంచి ఉద్దేశంతో ఆయన చేసినటువంటి మంచి కార్యక్రమమే ఆయన ఈరోజు ఎమ్మెల్యేగా నిలబెట్టగలిగింది. కాబట్టి ఆయన నిరాడంబరంగా నా పుట్టినరోజు జరపొద్దు, మనం ఏం సాధించామని చెప్పి తెలియచేశారు. అయినా కూడా మనం ఒక కృతజ్ఞతగా ఆయనకి చిన్న కానుకగా మా వంతు ఏదో చేయడం జరుగుతూ ఉంది. ఇటువంటి ఎమ్మెల్యే దొరకడం మన ఉదయగిరి నియోజకవర్గం ప్రజలకు మంచి శుభదాయకమని మీకు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఆయన మనసు, ఆయన ఎప్పుడు పేద బడుగు బలహీన వర్గాల్ని ముందుకు తీసుకెళ్లాలనేటువంటి వ్యక్తి కాబట్టి ఆ వ్యక్తి ఆయుష్ పోసుకుని ఆయన మన ఉదయగిరి నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్తారని చెప్పి తెలియజేసుకుంటూ ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. మన ఆంధ్రప్రదేశ్లోనే తన సొంత నిధులతోటి ప్రతిరోజు 600 మంది నుంచి 1000 మంది వరకు అన్నదానం చేసేటువంటి ఎమ్మెల్యే గారు ఎవరైనా ఉన్నారంటే ఆ వ్యక్తి మన కాకర్ల సురేష్ గారని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. కాబట్టి ఈయన రాబోయే రోజుల్లో మన ఉదయగిరి నియోజకవర్గానికి మంచి పేరు తీసుకొచ్చి మన ఎమ్మెల్యే గారు మంచి పదవులు అధిరోహించాలని చెప్పి మా పార్టీ తరఫున, ఎన్డీఏ కూటమి తరఫున మేమందరం ఆశిస్తూ ఉన్నాం.
నమస్కారం. ఇవాళ మన ప్రియతమ నేత, నిరాడంబరుడు, యువకుడు కాకర్ల సురేష్ గారి జన్మదిన సందర్భంగా ఇవాళ మా భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ నాయకుల సమక్షంలో వచ్చిన అతిథులందరికీ ఏదో కొంచెం తీపి తినిపించాలనే ఉద్దేశంతో మా ఉదయగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ కదిరి రంగారావు గారు, జనసేన ఇన్ఛార్జ్ బండారు సత్యనారాయణ గారు, మా మెంటా రమేష్ గారు ప్రధాన కార్యదర్శి, మేమందరం కూడా ఇవాళ ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మాకు కూడా ఆనందంగా ఉంది. ఎందుకంటే పేద ప్రజలకి ఎమ్మెల్యే కాకముందే సంవత్సరం నుంచి భోజనం పెట్టే దాత అతను. అటువంటి వ్యక్తి కేవలం అన్నదానమే కాకుండా ఆరోగ్యం బాగుండాలనే ఉద్దేశంతో ఆయన ఒక సొంత నిధులతో వ్యాన్ ఏర్పాటు చేసి 10 మందికి సేవ చేస్తున్నాడు. చాలామందికి పెళ్లి కానుక అయితేమి, ఆరోగ్యం బాగాలేకపోతే సహాయం అయితేమి, చాలామందికి నాకు తెలిసి దాదాపు ఒక 150 నుంచి 200 మందికి విరివిగా దానం చేస్తున్నారు. ఆరోగ్యపరంగా సమస్యలు ఉన్న వాళ్ళకి ఇంటికి వెళ్ళి ధైర్యం చెప్పున్నారు. అటువంటి వ్యక్తి ఆయురారోగ్యాలు నిండు నూరేళ్ళు వర్ధిల్లాలని, ఈ ఎమ్మెల్యే కాకుండా ఫ్యూచర్లో ఇంకా వైభవంగా పదవులు అలంకరించి మా ఉదయగిరి నియోజకవర్గాన్ని మన రాష్ట్రంలోనే నెంబర్ 1గా తీర్చిదిద్దాలని ఆశిస్తూ అటువంటి వ్యక్తికి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.
నమస్కారం. ఇక్కడికి విచ్చేసినటువంటి యావత్ మంది ప్రజానికానికి, ఎందుకంటే కాకర్ల సురేష్ గారు మహానుభావుడు. ఆయన అన్నము పెడతామంటే సామాన్యంగా ఎవరు చేయలేని పని మన వింజమూరు మండలంలో. అటువంటి నాయకుడిని మనం పుట్టినరోజు జరుపుకుంటాం కూడా చాలా గర్వంగా ఉంది. అదే రకంగా మా బీజేపీ ఇన్ఛార్జి కదిరి రంగారావు గారు ఏదో గుర్తింపుగా చేయాలి బావాని ఇట్లా అని పిలిచి చేయటం, మన మధు మేమందరం కలిసి రావటం, చాలా మాకు కూడా పార్టిసిపేట్ చేయటం చాలా ఆనందంగా ఉంది. కాకర్ల సురేష్ గారు సారు ఎమ్మెల్యే గారు మన ఉదయ నియోజకవర్గాన్ని డెవలప్ చేస్తూ ఆయన ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకుంటూ మన ప్రజలకి సేవలు చేసుకుంటూ ముందుకు పోవాలని ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా జనసేన పార్టీ తరఫున. జై జనసేన.